ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారిని మనతోని వెలుగు రగన్న ఉన్నాడు కదా, రగన్న కొన్ని విషయాలు రాకేష్ రెడ్డి గారి ముందు ప్రస్తావన తీసుకొస్తే రాకేష్ రెడ్డి గారు ఏ విధంగా సమాధానం చెప్తున్నాడో ఒక్కసారి మీరు వినడం మిట్లారా. విందాం, విన్న తర్వాత మనం మాట్లాడుకుందాం.
రేవంత్ రెడ్డి గారు మీ ఎంపీని గారు అని సంబోధించిండు కదా.
రగన్న ఏమ ఏమడిగిండు, ఏం చెప్పారు రగన్న రాకేష్ రెడ్డికి? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీ ఎంపీ ధర్మపురి అరవింద్ గారిని గారు అని సంబోధిస్తున్నారు, దీనిపైన మీరు స్పందన ఏంటని అడిగిండు. అన్నప్పుడు రాకేష్ రెడ్డి ఏం ఏ విధంగా సమాధానం చెప్పాలి? ఇప్పుడు ధర్మపురి అరవింద్ గారు అదే ప్రాంతానికి member of parliament, B J P senior నాయకుడు. రాకేష్ రెడ్డి ఎమ్మెల్యే కావడంలో ధర్మపురి అరవింద్ గారి కృషి పట్టుదల ఉన్నది. అరవింద్ గారి కృషి లేకుండా రాకేష్ రెడ్డి ఎమ్మెల్యే కాలేడు. మరి రాకేష్ రెడ్డి గారు ధర్మపురి అరవింద్ గారి స్థాయిని పెంచే విధంగా మాట్లాడాలి. ఎస్, ధర్మపురి అరవింద్ గారు ఇందూరు టైగర్ అనే విధంగా మాట్లాడాలి. కానీ ఏం మాట్లాడుతారో ఒకసారి వినండి.
ఎంపీ గారిని ఏమన్నాడో ఎవరిని ఏమన్నాడో, రేవంత్ రెడ్డి ఎట్లా మాట్లాడుతున్నా అట్లా మాట్లాడుతా.
ఇది నోటిదూలు కాకపోతే ఏంటిది? రేవంత్ రెడ్డి ఎంపీ గురించి మా ఏం మాట్లాడితే నాకేంది, ఎవరి గురించి ఏం మాట్లాడితే నాకేంది, ఇదా సమాధానం చెప్పే విధానం? ఏం రాకేష్ రెడ్డి ఇదా? తగ్గించుకొని నోటు దూలా చెప్పండి మిట్లారా, ఈ సమాధానమేనా? నీ పార్టీ నాయకుడిని గౌరవిస్తున్నావా? ఇంకొకటి ఇంకొకటి కూడా ఉందాం. కొద్దిగా రాకేష్ రెడ్డి గురించి కూడా మనం కొద్దిగా మాట్లాడుకుందాం ఇట్లారా. ఎందుకంటే
అరే ఇప్పటికీ చాలాసార్లు చెప్పిన, అరే పాండు ఆ గాంధీ గారు కూడా చెప్తున్నా, మీరు నా ఎంటికలు ఆర్టీవీలో ఉన్నాయి, లేదా కొడుక నీ అన్న కేటీఆర్, నీ అక్క కవిత.
నేనేమంటున్నా రాకేష్ రెడ్డి, నేనేమంటున్నా, ఆర్మూరులో నీ ప్రత్యర్థి జీవన్ రెడ్డి గారు మాట్లాడు, జీవన్ రెడ్డి గురించి తప్పులేదు. ఆ B R S party working president K T R మాట్లాడు, కేటీఆర్ గురించి తప్పులేదు. కానీ కవితమ్మ ఏం చేసింది? కవితమ్మ ప్రస్తావన ఎందుకు వచ్చింది అక్కడ? ఏ బ్లాక్ మెయిలర్వా? బ్లాక్మెయిల్ చేస్తున్నావా రాకేష్ రెడ్డి? నువ్వేమన్నా నువ్వు మాట్లాడాల్సిన జీవన్ రెడ్డి గురించి మాట్లాడాలి, ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గురించి మాట్లాడు, అవసరం హరీష్ రావు గురించి మాట్లాడు, తప్పులేదు. కానీ లేని కల్వకుంట్ల కవిత గారి ప్రస్తావన ఎందుకు వచ్చింది ఇక్కడ? ప్రస్తావన ఎందుకు వచ్చింది?
తగ్గించుకో రాకేష్ రెడ్డి, నోటి దూల తగ్గించుకో. అసలు రాకేష్ రెడ్డి తెలంగాణకు నీ కాంట్రిబ్యూషన్ ఏందబ్బా? నేను అడుగుతున్నా. వాసాల లక్ష్మణ వాడు ఎవరిని గురించి వాళ్ళను ఎవరిని పడితే వారిని అడిగే వ్యక్తి కాదు, ఇష్టముడు మాట్లాడే వ్యక్తి కాదు. ఖచ్చితంగా మాట్లాడాలనుకున్నప్పుడు మాట్లాడతాడు. తెలంగాణకు నీ కాంట్రిబ్యూషన్ ఏంది? హిందుత్వానికి నీ కాంట్రిబ్యూషన్ ఏంది? అసలు నువ్వెవరు? మొన్న ఎమ్మెల్యే కాకపోతే ఎవరు నువ్వు ప్రజాక్షేత్రంలో? తగ్గించుకో నోటిదూల రాకేష్ రెడ్డి. నువ్వు ప్రజా సమస్యలపైన మాట్లాడు, నీ ప్రాంత ప్రజలకు సేవ చేయు. హిందుత్వాన్ని అడ్డు పెట్టుకుని ఇష్టమైన మాట్లాడుతూకుంటారు అనుకుంటున్నావు నువ్వు?